రెడ్డి.
చెప్పప్ప వెంకటేశులు.
కుప్పంలో ఎవరయ్యా నెక్స్ట్ 2024లో ఎమ్మెల్యే?
భరత్.
భరత్.
ఎలాంటి ఆయన చేసింది పనులప్ప. జగన్మోహన్ రెడ్డి చేసింది పథకాల నుంచి ఆ ఈ స్కూల్ చిన్నోళ్ళు 60% తల్లిదండ్రులకి ఈ స్కూల్ చిన్నోళ్ళు చెప్తారు. ఏమని? జగనన్నకే ఓటేయమ్మా, జగనన్నకే ఓటేయమ్మా. ఆ భోజనము, ఆ బట్టలు, ఆ బూట్లు, ఆ చరిత్రలో ఎప్పుడైనా చూసినామా?
లేదు.
చూడలే.
చంద్రబాబు?
చంద్రబాబుకి సర్వీస్ అయిపో.
సర్వీస్ అయిపోయిందా? ఏం సర్వీస్ అయిపోయింది రెడ్డి?
రిటైర్డ్.
రిటైర్మెంటా?
భరత్ గెలిచేదానికి మేడమే కారణం.
మేడం.
మేడం.
భరత్ భార్య.
భరత్ భార్య.
దుర్గమ్మ.
దుర్గమ్మ. ఈసారి సార్ గెలిచేదానికి కారణం కూడా ఆడోళ్ళతో ఓట్లు పడాలంటే సగం దుర్గమ్మే.
దుర్గమ్మ వచ్చినాక ఇంకా కొంచెం ఆడవాళ్ళంతా మారినారు.
ఓ, 15%, 20% ఎక్కువైనట్లు.
దుర్గమ్మ.
ఏం కష్టపడతా ఉంది ఏమి? మన తాలూకాలో ఇంతవరకు ఈ మాదిరి ప్రచారం చేసిన వాళ్ళు, ఇల్లు తిరిగిన వాళ్ళు ఎవరినన్నా చూసినామా?
లేదు.
మనం చూడలే. ఏమయ్యా, 2 సంవత్సరాల ముందు ఇంకా తిరుగుతా ఉండాలి.
ఎవరు ఇట్లా తిరగలే కదా?
ఆ?
ఎవరు ఈ మాదిరి తిరగలే.
చరిత్రలో. హలో. మహిళలకి మనసులో ఉండాలి.
ఆడవాళ్ళు కూడా మంచి జరిగింది కదా.
అయ్యా. ఆడవాళ్ళు బయట చెప్పుకునేలేదు. 90% ఆడవాళ్ళు బయట చెప్పుకోరు, వాళ్ళకేస్తాం, వీళ్ళకేస్తామని. కానీ మనకు మాత్రం నమ్మకం ఉంది.
భరత్ అన్న గెలుస్తాడు.
ఆ?
భరత్ అన్న గెలుస్తాడు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
చంద్రబాబు గెలిచేళ్తా అంటావు?
చంద్రబాబుకి అయిపోయినా. చంద్రబాబుకి వయసు అయిపోయా. ఆయనంత మోసాలు. అవసరమైనప్పుడు కాలు పట్టుకుంటాడు, అవసరం తీరిపోతే కాలుతో తన్నేస్తాడు. అది ఎంతటి వాడన్నా అయిపోయింది.
నరేంద్ర మోడీ బతుకు కూడా అంతేనా?
నరేంద్ర మోడీ కూడా, వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా స్వార్థమే చూస్తారు. నరేంద్ర మోడీ కూడా దుష్టుని ఎప్పుడు కానీ దూరంగా పెట్టింటే ఎంతో మేలు ఉండే. మళ్ళీ దగ్గరికి ఏమి?
ఏమన్నా వాళ్ళ నుంచి ఏమన్నా మనకు ఒరిగిపోయేది ఏమన్నా ఉందా? ఇంకా ఆయన సహాయం తీసుకునేకి వచ్చినాడే కానీ, నరేంద్ర మోడీని సహాయం తీసుకునేకి వచ్చినాడే కానీ చంద్రబాబు నుంచి ఎలాంటి సహాయం అయ్యద్దు నరేంద్ర మోడీకి.